రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గాన్నిఅన్నివిధాలుగాఅభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని రాజంపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అన్నారు. మంగళవారం ఉదయం రాజంపేట పట్టణం రామ్నగర్లో నిర్వహించిన కూటమి ప్రభుత్వం 100 రోజులు మంచి ప్రభుత్వం అన్న కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజంపేటను జిల్లా కేంద్రంగా చేసేందుకు పట్టుదలతో ఉన్నామని బాలసుబ్రహ్మణ్యం వివరించారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా రాజంపేటను జిల్లా కేంద్రంగా చేస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. అలాగే రాజంపేటలో మెడికల్ కళాశాల ఏర్పాటు చేసేందుకు కూడా కృషి చేస్తామన్నారు. గత ప్రభుత్వ హయాంలో annamayya డ్యాం కొట్టుకుపోయిందని, అయితే ఆ ప్రభుత్వం వారు దానిని ఎంతమాత్రం పట్టించుకోలేదని విమర్శించారు. టీడీపీ ప్రభుత్వంలో annamayya డ్యాంను పునర్నిర్మాణం చేయడమే కాకుండా దాని సామర్థ్యాన్ని అటు ఇటు 10 టీఎంసీలకు పెంచేందుకు కూడా కృషి చేస్తామని తెలిపారు. తప్పులు చేస్తే ఏ నాయకుడినైనా ప్రజలు నిలదీయాలని అన్నారు. నేను తప్పు చేసినా నన్ను కూడా నిలదీయాలని వారు తెలిపారు.
వాసనైర్వా భూతావాసానా భూత వంశత్వా వా వర్తితాలంకాలాజితాలంకాలాయ దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవం. 1954.
రామ్నగర్లో మన రాజంపేట తెలుగు పార్టీ ఇన్ఛార్జ్ స్నేహితులు బాలసుబ్రహ్మణ్యం గారు అన్నగారి ఆధ్వర్యంలో రామ్నగర్ ప్రజల యొక్క కోఆపరేషన్తో ఈ ఇంత సక్సెస్ఫుల్గా ఈ మీటింగ్ అరేంజ్ చేసినటువంటి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మనం గత ప్రభుత్వంతో కంపేర్ చేసుకుంటే గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో చేయలేనివి మన చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ యొక్క కోఆపరేషన్తో ఈ 100 రోజుల్లోనే మనం కంప్లీట్ చేసుకోగలిగాం. పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, నెక్స్ట్ amaravathi capital city అయితేనేమి, నెక్స్ట్ టీచర్స్ రిక్రూట్మెంట్ అయితేనేమి, చాలా విషయాల్లో కూడా మన ఈ పెన్షన్ కార్యక్రమం అయితేనేమి, ఎన్నో విషయాల్లో మన ఎన్డీఏ ప్రభుత్వం 100 రోజుల్లోనే 5 సంవత్సరాల వైసీపీ పాలనను అధిగమించి ఎంతో సక్సెస్ఫుల్గా మనం నడుస్తున్నాం. నెక్స్ట్ కమింగ్ 5.5 ఇయర్లో మనం ఎంతో అభివృద్ధి సాధించి భారతదేశంలోనే మనం మన రాష్ట్రం ఎంటైర్ ఇండియాలోని ఉత్తమ రాష్ట్రంగా, ఎంతో అభివృద్ధి చెందిన రాష్ట్రంగా నెక్స్ట్ దేశానికి ఆదర్శమైన రాష్ట్రంగా మన చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దాలని కోరుకుంటూ, ఈ రామ్నగర్లో ఇంత చక్కటి ఆర్గనైజ్ చేసినటువంటి రామ్నగర్ నాయకులందరికీ మరియు ఎన్డీఏ కూటమి ప్రజలందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరొకసారి ఇన్ఛార్జ్ విషయంలో ఏదేదో అంటున్నారు. ఈ ఎంటైర్ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు 40 ఇయర్స్లో ఎక్కడైనా కంటెస్టెడ్ క్యాండిడేట్ ఇన్ఛార్జ్, దీని డౌటే లేదు. ఎక్కడైనా దానికి సపరేట్ పత్రాలు, ఆర్గనైజేషన్ పార్టీ తరఫునటువంటి ఏమి హామీలు రావు. కొంతమంది తెలియనటువంటి మిత్రులు, కొంతమంది ఎవ్రీథింగ్ పొలిటీషియన్స్, కొంతమంది జీనియస్ పర్సన్స్ కూడా పత్రం ఏది, హామీ పత్రం ఏది, పార్టీ ఇచ్చింది అంటారు. ఎక్కడ ఇంతవరకు ఇవ్వలేదు, ఏ పార్టీలు ఇవ్వరు. ఎవరు కంటెస్టెడో అతని ఇన్ఛార్జ్. ఆ విషయం చంద్రబాబు గారు కూడా చెప్పారు. అందుకే మొన్న 175 మంది మీటింగ్కి అన్న కూడా ఇన్వాల్వ్ అయ్యాడు, ఇన్వైట్ చేశారు, అధ్యక్షుని ఇన్వైట్ చేశారు. కాబట్టి ఇకనైనా ఈ చెత్త రాజకీయాలు వదిలేసి ఇన్ఛార్జ్ ఎవరంటే బాలసుబ్రహ్మణ్యం గారే, ఇన్ఛార్జ్ ఎవరంటే బాలసుబ్రహ్మణ్యం గారే. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
Rajampet assembly నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, రాజంపేట పట్టణ ప్రజలకు అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి కష్టంతో, మీ అందరి ఉత్సాహంతో రాష్ట్ర ప్రజలంతా ఒక్క వైపున నిలిచి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని చరిత్రలో ఎప్పుడూ లేనంత విధంగా మెజారిటీ ఇచ్చి అధికారంలోకి తేవడం జరిగింది. అందుకు రాష్ట్ర ప్రజలందరికీ రాజంపేట నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఆ విజయం రాజంపేటలో లేకుండా పోయిండొచ్చు, అంత మాత్రాన నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో మనం తెలుగుదేశం జెండా ఎగరేద్దాం. మొట్టమొదటిగా మనం రామ్నగర్ను చూద్దాము, ఎన్నికల సమయంలో చూడలేకపోయినాము అనే ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం జరిగింది. రాజంపేట మున్సిపాలిటీలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. మనకు భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ కావాలి, త్రాగునీటి సౌకర్యం చాలా కష్టంగా ఉంది, డ్రైనేజీ వ్యవస్థ ఇప్పుడు అస్తవ్యస్తంగా ఉంది. మార్కెట్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మనం మార్కెట్ను రూపకల్పన చేసుకోవాల్సిన అవసరం ఉంది. డ్రైనేజీ వ్యవస్థ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు స్థానికంగా పెద్దలు చెప్పినట్లు చుక్కల భూముల సమస్యలను తీసుకోవాల్సిన అవసరం ఉంది. పోయిన 5 సంవత్సరాల కాలంలో డీకేటీ భూములను, చుక్కల భూములను అక్రమంగా ఆక్రమించుకునే నాయకుల దృష్టికి ఈ పేదలు చుక్కల భూముల్లో ఇబ్బంది పడతారనే విషయం వాళ్ళ దృష్టికి రాలేదా? వాళ్ళు ఇది పరిష్కరించలేకపోయినారా? వందలు వేల ఎకరాలు ఆక్రమించుకున్నారే, మీ పట్ల వాళ్ళు ఏమైనా దృష్టి పెట్టినారా? మేము తీసుకుంటాం ఆ బాధ్యత. తెలుగుదేశం పార్టీ మీ బాధ్యత తీసుకొని మీ చుక్కల భూముల సమస్యను పరిష్కరించేదానికి ఎప్పుడు మీకు తోడుగా ఉంటుందనే విషయం ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి. తాగునీటి సమస్య, annamayya డ్యామ్ ఎవరి వల్ల కొట్టుకొని పోయింది? ఎందుకు కొట్టుకొని పోయింది? వాళ్ళ స్వార్థం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డజన్ల కొద్ది ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా దాన్ని వాళ్ళ ఇసుక వ్యాపారం కోసం డ్యామ్ తెగిపోయే పరిస్థితి వచ్చింది. దాని మీద వేరే డ్యామ్ కట్టాలని మాట్లాడే వాళ్లే కానీ న్యాయ విచారణ చేయాలా అని ఇంతవరకు ఎవరు అడగలే. వాస్తవంగా స్కూటర్ కింద ఎవరైనా పడితే పోలీస్ కేసు అవుతుంది. డ్యామ్ కింద డజన్ల కొద్దీ మనుషులు చనిపోతే ఇంతవరకు పోలీస్ కేసులు ఎందుకు పెట్టలే? దాని మీద విచారణ ఎందుకు జరగలే? అక్కడి పోయి చూద్దామా వాళ్ళ పరిస్థితులు ఎంత దయనీయంగా ఉన్నాయో. మొన్న ఎలక్షన్లప్పుడు వాళ్ళ ఇళ్ల మీద కప్పుకోవడానికి నాయకులు ఇచ్చిన ప్లాస్టిక్ తార్పాలిన్లు చినిగిపోయినాయి. మళ్ళీ ఈ రోజు పోతే వాళ్ళు ప్లాస్టిక్ తార్పాలిన్లు కావాలని అడుగుతున్నారు. వాళ్ళు వ్యవసాయం చేసుకొని దున్నుకునే భూములు 10-15 అడుగులు ఇసుక కప్పబడిపోయి వాళ్ళకి తినడానికి తిండి లేదు. మంచి రైతులు కూడా ఈ పొద్దు కూడు లేక అలమటిస్తున్నారు. గత ప్రభుత్వం డ్యామ్ తెగిపోయిన సంవత్సరాల తరబడి టైం ఉన్నా కూడా వాళ్లకు ఏమాత్రం పునరావాస చర్యలు చేపట్టలే. వాళ్లకు జరిగిన నష్టపరిహారం సరిగ్గా అందేటట్టు చేయలే. అటువంటి నిర్లక్ష్య పరిపాలనను మీరు దించినారు. మీరు మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీని ఓడించినామని ఇక్కడ రాజంపేటలో మీరు తెలుగుదేశం అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగవని అనుకోవద్దండి.
చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వారంటే పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ రోజు వరకు తెలుగుదేశం గెలవలే, కానీ పులివెందులకు వ్యవసాయానికి సాగునీరు ఇచ్చిన ఘనత, మంచి బుద్ధి కలిగిన నాయకుడైన తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసే ప్రతి కార్యక్రమం రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో అంది తీరుతుందని చెప్పి మేమందరం మీకు ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. అటువంటి మంచి ఉద్దేశంతో పరిపాలన కొనసాగుతూ ఉంది. మొన్న ఒక్క ఎమ్మెల్యే మీద ఆరోపణలు వచ్చినాయి, తెలుగుదేశం ఎమ్మెల్యే మీద. వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. గత 5 సంవత్సరాల్లో ఏ ఒక్కరినైనా వైకాపా ప్రభుత్వం సస్పెండ్ చేసిందే వాళ్ళ ఎమ్మెల్యేలను? ఎన్ని ఆరోపణలు వచ్చినాయి వాళ్ళ మీద, ఎన్నెన్నో ఆరోపణలు. ఒక్కరినైనా సస్పెండ్ చేశారా? అది పరిపాలనలో ఉండే పారదర్శకత, నిబద్ధత తెలుగుదేశం పార్టీలో మాత్రమే ఉంది. అందుకే తెలుగుదేశానికి మాత్రమే ఓట్లేయాలి. 100 రోజులు జరిగింది. ఈ రోజు ఇక్కడికి అధికారులు కూడా హాజరు కావాలా, మీ నుంచి వినతి పత్రాలు తీసుకోవాలా, మీ సమస్యలు ఆలకించాలా. కానీ ఈ సమావేశానికి వాళ్ళు రాలేకపోయినారు. వాళ్ళకు కొన్ని ఆదేశాలు అందినాయి. వాటి గురించి నిన్ననే నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాను. మళ్ళీ ఈరోజు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వచ్చే సమావేశంలో ఖచ్చితంగా అధికారులంతా వచ్చి మీ సమస్యలన్నీ విని మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి తెలుగుదేశం ప్రభుత్వం తోడ్పాటును అందిస్తుంది. జిల్లా చేస్తామని చెప్పినాం, రాజంపేటను జిల్లా చేసి తీరుతాం. మెడికల్ కాలేజీ కట్టిస్తామని చెప్పినాం, మెడికల్ కాలేజీ కట్టించి తీరుతాం. annamayya డ్యాంను పునర్నిర్మిస్తామని చెప్పినాం. దిగువ ప్రాంతాల రైతులు ఆందోళన వ్యక్తం చేసినారు. వాళ్ళ సమస్యను కూడా ఇందులో చేర్చడం జరిగింది. డ్యాం నిర్మాణంలో దిగువ ప్రాంతంలో ఉండే రైతుల ఆందోళన పరిగణలోకి తీసుకొని పునర్నిర్మాణ అంచనాలు రూపొందించాలా, డ్యాం స్థాయిని పెంచాలా, డ్యాం గేట్లు పెంచాలా, డ్యాం నీటి సామర్థ్యాన్ని పెంచుకోవాలా, డ్యాం ఎత్తును పెంచాలా, రెండు పక్కల కాలువలు నిర్మాణం చేసి దిగువ ప్రాంతంలో ప్రతి ఎకరాకు ఇప్పుడు 10,500 ఆయకట్టుండే 10,500 ఎకరాల ఆయకట్టుండే annamayya డ్యాంను 40,000 ఎకరాల ఆయకట్టు వరకు తీసుకొని పోవాలా.
2.43 టీఎంసీల సామర్థ్యం ఉండే annamayya డ్యాంను కొంచెం అటు ఇటుగా 10 టీఎంసీల సామర్థ్యం వరకు తీసుకొని పోవాలా. ఈ విషయమే నేను మొన్న 5 రోజుల కింద సరిగ్గా పోయిన మంగళవారం, ఈరోజు మంగళవారం, సరిగ్గా పోయిన మంగళవారం రాత్రి నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిన విషయం అదే. annamayya డ్యాంది ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ నీరు లేకుండా చాలా బోర్లన్నీ ఎండిపోయినాయి. అరటి పంటను చూస్తున్నాం, నీళ్లు లేక అరటి పంట ఎండిపోతా ఉంది. తాగడానికి నీళ్లు లేవు, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు. వీటన్నిటి మీద తెలుగుదేశం ప్రభుత్వం దృష్టి పెట్టింది. మీకు మంచి సౌకర్యాలు కలగజేస్తాం, మెడికల్ కాలేజీ పెట్టి ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు వైద్య విద్యను అందించడమే కాకుండా ప్రాంతం డెవలప్ అయ్యేటట్లు చూస్తాం. చిత్తూరులో మీరు చూశారు, గవర్నమెంట్ హాస్పిటల్ను అపోలో మెడికల్ కాలేజీకి ఇచ్చేసినారు. ప్రజలకు మేలైన వైద్య సౌకర్యాలు అందడమే కాదు, మెడికల్ కాలేజీ ఏర్పాటు అవడమే కాదు, ఆ ఊరు కూడా అభివృద్ధి చెందింది. అదేవిధంగా మన మెడికల్ కాలేజీని కూడా, మన గవర్నమెంట్ ఆసుపత్రిని కూడా ఆ మాదిరి చేసేదానికి మేము ఆలోచనలో ఉండాం. కానీ స్థలం చిన్నది, ఆ విషయం మీద మేము తర్జన భర్జన పడతా ఉండాం. ఈ విధంగా రాజంపేట అభివృద్ధి గురించి తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు ఆలోచిస్తున్నారనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మీరు గమనించండి. తెలుగుదేశం పాలనకు మద్దతు అందించండి. ఎక్కడైనా సరే ఎవరైనా తెలుగుదేశం నాయకులు కానీ వైకాపా నాయకులు కానీ ఏ తప్పు చేసినా నిలదీయండి, తప్పు లేదు. నాతో సహా ఎవరు ఏ తప్పు చేసినా గట్టిగా నిలదీయండి. మంచి పరిపాలన మనం ఇస్తాం ప్రజలకు, పారదర్శకమైన పరిపాలన ఇస్తాం. చంద్రబాబు నాయుడు గారు మంత్రిమండలి ఏర్పాటు చేసిన తర్వాత మంత్రులకు ఇచ్చిన సందేశం అదే, శాసనసభ్యులకు ఇచ్చిన సందేశం అదే, ఇన్ఛార్జీలకు ఇచ్చిన సందేశము అదే. మంచి పరిపాలన అందించాలి, పారదర్శకమైన పరిపాలన అందించాలి. కూర్చొని మనల్ని మనం పొగుడుకోవడం కాదు, మనలో ఉండే లోపాలను తప్పులను ఎత్తి చూపుకోవాలి అని చెప్పి ఆ రోజు ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పరిపాలన సాగుతూ ఉంది. 1-2 తప్పులుంటే మనం ఎత్తి చూపాలా, వాటిని సరిదిద్దుకోవాలా, అది మనందరి బాధ్యత. నిన్నటి రోజున నేను తప్పులు ఎత్తి చూపినా, అది తెలుగుదేశం సంస్కృతి. తప్పులు లేకుండా పరిపాలన చేసి ప్రజలకు మంచి పరిపాలన అందించడం తెలుగుదేశం పార్టీ నైజం. మీరు కూడా ఎక్కడ తప్పులున్నా, ఎవరు తప్పులు చేసినా ఎత్తి చూపాలా. ఫైనల్ గా మనందరి ధ్యేయం ఒకటే, ప్రజలకు మంచి పాలన ఇవ్వాల. అంత నమ్మకం ఉంది ప్రజలకు మన మీద. ఎక్కడుంది నమ్మకం అని చెప్పండి, ఏ విధంగా ఉందంటారు? మొన్న విజయవాడలో వరదలు వచ్చినాయి. వరద బాధితుల సహాయానికి 760 కోట్లు ఖర్చు అయింది. వరద బాధితులకు సహాయం చేసేదానికి 760 కోట్లు ఖర్చు పెడితే ఈ రోజుకు 450 కోట్లు విరాళాల రూపంలో వచ్చింది. ప్రభుత్వం మీద ఉండే నమ్మకం, నాయకత్వం మీద ఉండే నమ్మకం, వీళ్ళకి ఏదైనా విరాళాలు ఇస్తే తినిపోతారని గత ప్రభుత్వం మీద ఉండే అపనమ్మకం కారణంగా ఎవరు విరాళాలు ఇచ్చేదానికి ముందుకు రాలే. వరద బాధితులకు సహాయం చేయడంలో మన ప్రభుత్వం యొక్క సిన్సియారిటీని చూసి ప్రజలంతా ముందుకొచ్చి అక్కడ అయిన ఖర్చులో ఇప్పటికే 60% దాకా విరాళాల రూపంలో మనకు జమ అయింది ప్రభుత్వానికి. ఇంతటి నమ్మకం ప్రజల్లో ఉన్నప్పుడు మనం ఆయన్ను నేను, నేను ఆయన, ఆయన్ను ఆయన పొగుడుకోవడం కాదు. ఎక్కడ లోపాలు ఉన్నాయో గుర్తించాలా, ఎక్కడికక్కడ గుర్తించాలా, కార్యకర్తలు ఎక్కడ విడిపోతున్నారో గుర్తించాలా, కార్యకర్తలందరినీ కలిపే ప్రయత్నం చేయాలా, ఎక్కడ మోసం జరుగుతా ఉందో చూడాలా, మోసగాళ్ళ ఆట కట్టించాలా, మంచి పరిపాలన అందించాలా. ఈ దిశగా రాజంపేట అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ కృషి చేస్తా ఉందనే విషయం మీరందరూ గమనించండి, గుర్తుపెట్టుకోండి. వచ్చే సమావేశాలకు ఖచ్చితంగా ప్రభుత్వాధికారులు వచ్చి మీ సమస్యలు విని మిమ్మల్ని అందరినీ మీ సమస్యల నుంచి బయటేసేదానికి మేమందరం మీకు తోడుగా ఉంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు నేను మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మళ్ళీ మళ్ళీ తరచూ కలుసుకుందామని, మన సమస్యలన్నీ పరిష్కారం చేసుకుందామని మీ అందరికీ తెలుగుదేశం పార్టీ నాయకత్వం నుంచి హామీ ఇస్తూ నమస్కారములతో ముగిస్తున్నాను.